అదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద రైతులు ధర్నా చేపట్టారు. సోయా పంట తీసుకొచ్చిన మార్కెట్ యార్డుకు తీసుకురావాలంటే అక్కడ నిల్వ చేయడానికి స్థలం లేదని అన్నారు. ప్రభుత్వం వెంటనే సోయా పంటను కొనుగోలు చేయడానికి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
చూడండి రా, చూడండి రా నేను.
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు కొనుగోలు వెంటనే, కొనుగోలు వెంటనే, కొనుగోలు వెంటనే,
కొనుగోలు వెంటనే. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతుల ఐక్యత. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, రైతుల ఐక్యత. కొనుగోలు
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతుల వెంటనే
చేయాల ప్రభుత్వం. ఎందుకంటే ఈ రోజు మొత్తం చూస్తూ ఉంటే మార్కెట్ యార్డు నిండి ఉంది. సోయల కాట చాలు కాకముందు మక్కల కాట చాలు చేయడం కొద్దిగా దురదృష్టం. సోయలు మార్కెట్ యార్డ్లో మొత్తం డంపుగా ఉన్నాయి. రైతులకు తొందరగా కొనుగోలు చేసి.